నమస్తే ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ వాలి. ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణానికి సంబంధించి కథ క్లైమాక్స్కు చేరుకోబోతోందా? ఎవరైతే కీలక పాత్రధారి సూత్రధారిగా చెప్తున్నటువంటి రాజు కాసిరెడ్డిని వారం రోజుల పాటు విజయవాడ ఏసీబీ కోర్టు కస్టడీకి ఇచ్చింది. సిట్టు విచారణ ప్రారంభిస్తోంది. అంటే ఈ వారం రోజుల విచారణలో కళ్ళు బైర్లు గమ్మే వాస్తవాలు బయటకు వచ్చే అవకాశం కనిపిస్తోంది. అన్ని వేళ్లు కూడా జగన్మోహన్ రెడ్డి వైపు చూపిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ కస్టడీ తర్వాత జగన్మోహన్ రెడ్డికి వంతు రాబోతోంది అరెస్ట్గా అని చెప్పి వార్తలు గుప్పమంటున్నాయి. సో ఈ ఇన్వెస్టిగేషన్ ఏ విధంగా ఉండబోతుంది, తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీటన్నిటి గురించి మనం విశ్లేషిద్దాం. ప్రస్తుతం నాతో పాటు Analyst Katta Karthik ఉన్నారు, వారితో మాట్లాడదాం. కార్తీక్ గారు నమస్తే అండి.
నమస్తే.
కార్తీక్ గారు, రాజు కసిరెడ్డి ఈ మద్యం కుంభకోణంలో మొత్తం కథ నడిపించింది ఇతనే అని చెప్తున్నారు. ఆల్రెడీ ఒకసారి విచారించారు, సరైన సమాధానాలు చెప్పలేదు. కోర్టు అనుమతితో వారం రోజులు, ఒకరోజు రెండు రోజులు కాదు, వారం రోజుల పాటు ప్రతిరోజు 8 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు విచారణ జరగబోతోంది. ఆధారాలు ముందు పెట్టి ప్రశ్నిస్తున్నారు. అంటే దీన్ని బట్టి ఎలా అర్థం చేసుకోవాలి? మొత్తం పిక్చర్ క్లియర్ అయిపోతుంది, ఈ వారం రోజుల్లో మొత్తం బయటకు వచ్చే అవకాశం ఉందంటారా?
ఆల్రెడీ జరిగినటువంటి liquor scam మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు కానీ, ఎంక్వైరీ చేస్తున్న ఆఫీసర్కి కానీ, ఎంక్వైరీ చేపిస్తున్న ప్రభుత్వానికి కానీ ఒక క్లారిటీ ఉంది. కాకపోతే గుడిలో పూజారి పోస్తేనే తీర్థమైంది అంటారు కదా. ఇప్పుడు ఈ కేసులో ప్రధానమైనటువంటి పాత్రధారైనటువంటి రాజు కసిరెడ్డి నోటితో చెప్తేనే అది ఎవిడెన్స్ అవుతుంది. కాబట్టి నిజాన్ని రాజు కసిరెడ్డి నోటితో చెప్పించాలనేటువంటి ప్రయత్నం పెద్ద ఎత్తున ఎంక్వైరీ సంస్థలు చేస్తూ ఉన్నాయి. మొదట్లో ఆయన నోరు విప్పలేదంట, తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాను అంటే వైసీపీ నాయకులు ఈ మధ్య అరెస్ట్ అయినప్పుడు చెప్పే కామన్ డైలాగులే చెప్పాడు అనేటువంటిది. కానీ విజయసాయి రెడ్డి చెప్పినటువంటి మాటని అతని ముందు పెట్టి, కొన్ని ఎవిడెన్స్ సేకరించినటువంటి ఎవిడెన్స్ని అతను ముందు పెట్టి, అతను నోరు విప్పక తప్పని పరిస్థితిని క్రియేట్ చేసినప్పుడు వాస్తవాలు ఇప్పుడే ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయని తెలుస్తూ ఉంది. నిజానికి ఈ రాజు కసిరెడ్డి పేరు గతంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు పెద్దగా వినుండరు. ఎవరో IT సలహాదారు అని పెద్దగా ఎవరికి తెలియదు. కానీ ఈ మధ్య కాలంలో ఈ పేరు చాలా పెద్ద అలచల్ జరిగింది. ఇతనికి ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ ఉంది, ఇతను నిఖిల్ హీరోగా పెట్టి ఒక పాన్ ఇండియా సినిమాని నిర్మించాడు, ఇతని కూతురికి ఒక ఇన్ఫ్రా కంపెనీ ఉంది, ఇతని భార్యకు ఒక హాస్పిటల్ ఉంది, ఇతనికి హైదరాబాదులో 3 ఇళ్ళు ఉన్నాయి. ఈ విషయాలన్నీ వస్తున్నాయి. ఇంత సంపాదించుకునేంత ఎలా ఎదిగాడు అసలు? ఈ లిక్కర్ స్కామ్లో ఒక పాత్రధారిగా ఉన్నటువంటి రాజు కసిరెడ్డి ఇంత సంపాదించుకుంటే ఈ కేసులో మిగతా వారు చాలామంది ఉన్నారు కదా, ధనుంజయ రెడ్డి అని, కిష్టమోహన్ రెడ్డి అని, mithun reddy అని, విజయసాయి రెడ్డి అని, తర్వాత వీళ్ళందరికీ హెడ్గా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అని, వీళ్ళెంత సంపాదించుకుని ఉంటారు అనేటువంటి ఒక అంచనా.
ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే కార్తిక్ గారు, మీరు సినిమా పాన్ ఇండియా తీశాడు, తర్వాత హాస్పిటల్లో కావచ్చు, రియల్ ఎస్టేట్లో కావచ్చు, ఈ మద్యం కుంభకోణంలో వచ్చినటువంటి డబ్బునే అందులో పెట్టాడని చెప్పి వార్తలు మనం వింటా ఉన్నాం. మద్యం కుంభకోణంలో వచ్చినటువంటి ఈ ముడుపుల ద్వారా వచ్చినటువంటి ప్రతి ఒక్క రూపాయి కూడా జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లోనే జరిగిందని చెప్పి ఒక ప్రచారం ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతోనే ఈ పెట్టుబడులన్నీ జరిగాయా?
అంతే కదా. చాలా క్లియర్గా రాజు కసిరెడ్డి ఏదైతే రిమాండ్ రిపోర్ట్ ఉందో చాలా క్లియర్గా, అది కేవలం రాజు కసిరెడ్డి మాత్రమే కాదు, sajjala sreedhar reddy ఎవరైతే ఈ కేసులో అరెస్ట్ అయినట్టు ఇంకొక పాత్రదారు ఉన్నారో, ఎస్ sajjala sreedhar reddy, అతని రిమాండ్ రిపోర్ట్లో కూడా చాలా క్లియర్గా ఉంది.
శ్రీధర్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి మాకు ఆదేశించాడు, పార్టీకి ఫండింగ్ వచ్చేలా, మనకి కమిషన్లు వచ్చేలా, ప్రభుత్వానికి నేను హామీ ఇచ్చిన సంక్షేమ పథకాలు అమలు చేయడానికి డబ్బులు వచ్చేలా ఒక మద్యం పాలసీని తయారు చేయనని ఆదేశించాడు అని చెప్పేసి వాళ్ళు చాలా క్లియర్గా చెప్పారు. ప్రతి బాండ్ మీద కమిషన్ వస్తేనే ఆర్డర్ ఇమ్మని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చారు. ఆ రకంగానే మద్యం పాలసీని మేము తయారు చేశాం అనేటువంటి విషయాన్ని చాలా క్లియర్గా చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకే మూసివేసినటువంటి ఏపీఎస్పీవై డిస్ట్రీస్ ఓపెన్ చేశాం. తర్వాత ఈ రాజు కసిరెడ్డి కొత్త అదాని డిస్టిలరీస్ అనే దాన్ని ఓపెన్ చేశాడు. దీనికి డబ్బులు కూడా జగన్మోహన్ రెడ్డి అరవిందో కంపెనీతో మాట్లాడి ఇప్పించాడు, విజయసాయిరెడ్డి ద్వారా మాట్లాడిచ్చాడు. ఈ విషయాలన్నీ బయటకు వచ్చాయి కదా. ఇప్పుడు లావు శ్రీకృష్ణదేవరాయలు లోక్సభ సాక్షిగా చాలా క్లియర్గా చెప్పాడు, 4,000 కోట్ల రూపాయలు దేశాన్ని దాటించారు, 2,000 కోట్ల రూపాయలు దుబాయ్ పంపించారు, 1,000 కోట్ల రూపాయలు ఆఫ్రికా పంపించారు, ఇంకా 1,000 కోట్ల రూపాయలు ఇతర దేశాలు పంపించారు అని చెప్పేసి. తర్వాత ఈ 4,000 కోట్ల రూపాయలు దేశం దాటించిన డబ్బు. ఇప్పుడు నువ్వు ఇందాక మనం చెప్పుకున్నటువంటి రాజు కసిరెడ్డి ఆస్తులు ఒక రకం. తర్వాత ఇంకా ఏ ఏ రూపాయలు ఈ డబ్బును మార్చారు, ఎంతెంత డబ్బులు సంపాదించారు, ఈ విషయాలన్నీ కూడా బయటకు రావాల్సిన అవసరం ఉంది. చాలా క్లియర్గా sajjala sreedhar reddy చెప్పాడు, నేను 2022 డిసెంబర్ వరకు ఈ ఏపీఎస్పీవై డిస్ట్రీస్లో అనే డైరెక్టర్గా ఉన్నాను. ఆ రోజు వరకు ప్రతిసారి కూడా ప్రతి నెల కూడా కమిషన్లు పంపిస్తుండేవాడిని జగన్మోహన్ రెడ్డి గారి కోటరీకి అని చెప్పేసి చాలా క్లియర్గా అతను రిమాండ్ రిపోర్ట్లో చెప్పిన మాట. ఇదంతా సొంత కవిత్వం కాదు, చాలా క్లియర్గా. కాకపోతే అందరూ ఆలోచిస్తుంది, ప్రతి వ్యక్తి చెప్తుంది ఏపీ లిక్కర్ స్కామ్లో ఎవరు ఎంత సంపాదించారని మాత్రమే చెప్తున్నారు. కానీ నాకు వచ్చినటువంటి ఇంకొక డౌట్ కూడా ఏంటంటే, ap liquor వల్ల అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ ఆధీనంలో మద్యం దుకాణం నడిపి సొంత మద్యాన్ని తయారు చేసి ఆ సొంత మద్యానాన్ని ఆ దుకాణాల్లో అమ్మిన దాని ఫలితంగా దాదాపు 30,000 మంది చనిపోయారు అనారోగ్యాలకు గురై ఆ లిక్కర్ తాగటం ఫలితంగా.
ఓకే
ఏదో అంటారు కదా, మద్య బ్రాంతికి తక్కువ సారాకి ఎక్కువ, అలాంటి మద్యాన్ని అమ్మటం ఫలితంగా దాదాపు 30,000 మంది చనిపోయారు. తర్వాత అనేక మంది ఆరోగ్యాలు పాడు చేసుకున్నారు, లివర్లు, కిడ్నీలు, ఏదో వాటెవర్ అనారోగ్యాలు పాలయ్యారు, ఆసుపత్రులు పాలయ్యారు అనేటువంటిది. అంటే ఈ అంచనా చాలా భయంకరమైంది. సహజంగా మన పల్లెటూరులో ఒక భాష వాడుతూ ఉంటాం, శవాల మీద పేరాలు ఏరుకునే మొహం నువ్వు అంటే ఎవరన్నా డబ్బుల కోసం కక్కుర్తి పడేవాళ్ళని.
ఓకే
కానీ ఇప్పుడు వీళ్ళు శవాల మీదే కదా పేరాలు ఏరుకుంది, మరి వీళ్ళని కూడా అంతేనా? ఇప్పుడు జనాన్ని చంపేసి వీళ్ళ ఆదాయం కోసం జనాన్ని చంపడానికి కూడా సిద్ధపడ్డారు అంటే, బ్రాండెడ్ మద్యాన్ని నమ్మకుండా చీప్ లిక్కర్ నమ్మారు అంటే వీళ్ళని ఏమనాలి?
వీళ్ళ సొంత ఆదాయం కోసం జనాన్ని చంపటానికి కూడా సిద్ధపడే మద్యాన్ని నమ్మిన వాళ్ళని ఏమనాలి? మినిమం ప్రమాణాలు పాటించకుండా
అసలు మద్యపాన నిషేధమే తీసుకొస్తాం, మద్యపానం వల్ల మహిళల జీవితాలు నాశనం అయిపోతున్నాయి, కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని చెప్పి అసలు దీన్ని నిషేధం చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఆ మాటే పెద్ద మోసం. అసలు ఆ మాట చెప్పింది దేనికోసం? ఆ మాట చెప్తేనే ప్రజలు నమ్మితేనే తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రైవేట్ చేతుల్లో ఉన్న మద్యం దుకాణాలన్నీ ప్రభుత్వం చేతిలో తీసుకోవచ్చు. తీసుకునేటప్పుడు ఏం చేయాలి? కొన్ని మద్యం షాపులు తగ్గించాలి. తగ్గించాడు, నిజం కూడా తగ్గించాడు. 4000 చేంజ్ వరకు ఉన్నటువంటి మద్యం షాపుని 2800 తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఏం చెప్పాడు? క్రమక్రమంగా తగ్గిస్తున్నా చూడండి, స్టెప్ బై స్టెప్ లేకుండా చేస్తానన్నాడు. ఆ 2800 చివరి దాకా ఉన్నాయి, చివరి దాకా ఉన్నాయి, తగ్గించలేదు. తర్వాత ఫస్ట్ టైమే తగ్గించాడు, తర్వాత తగ్గించలేదు. ఫస్ట్ అనేది ప్రజలు భ్రమలు కల్పించడానికి తగ్గించాడు. ప్రభుత్వం చేతిలో తీసుకుంటుంది కదా, వ్యతిరేకత రాకుండా ఉండాలని తగ్గించాడు. తర్వాత దాన్ని చేతిలోకి ఎందుకు తీసుకున్నాడంటే తమ సొంత మద్యాన్ని అమ్మడానికి తీసుకున్నాడు. అదే ప్రైవేట్ వాళ్ళ చేతిలో ఉంటే సొంత మద్యాన్ని అమ్మలేరు కదా. ఏదైతే బయట సమాజంలో డిమాండ్ ఉందో ఆ మద్యాన్ని అమ్ముతాయి ప్రైవేట్ మద్యం దుకాణాలు. కానీ ప్రభుత్వం చేతిలో ఉంటే ఏంది, తను అనుకున్న మద్యాన్ని అమ్ముతాడు, తన కమిషన్ ఇచ్చే మద్యాన్ని అమ్ముతాడు, తను తయారు చేయించిన మద్యాన్ని అమ్ముతాడు. కాబట్టి సొంత మద్యాన్ని అమ్మాలంటే మద్యం షాపులు తన చేతుల్లోనే ఉండాలి అని అనుకున్నాడు. తయారీ సంస్థలు వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి, మద్యం అమ్మే సంస్థలు వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి. అప్పుడు ఇష్టారాజ్యం అయిపోయింది. వాడు తాగటానికి బలహీనతకి ఏర్పడ్డాడు, ఏది అవైలబుల్గా ఉంటే అది తాగుతాడుగా. వాడు అవకాశం లేదు, వాడికి కావాల్సిన బ్రాండ్ దొరకట్లేదు, ఏ బ్రాండ్ ఉందో దాన్ని తాగుతాడు. ఎందుకంటే వాడు బలహీనత తాగటం అనేది. కానీ ప్రజల బలహీనతని, తాగుబోతుల బలహీనతను ఆసరాగా తీసుకొని ఇష్టారీతను సొంత మద్యాన్ని అమ్మేసి ప్రజల ఆరోగ్యాన్ని కొల్లగొట్టి వీళ్ళు జేబులు చేసుకున్నారు. పైగా చిన్నపాటి టీ తాగే చోట కూడా ఫోన్పేలు గూగుల్ పేలు ఉండే రోజుల్లో క్యాష్ అండ్ క్యారీ పద్ధతులు అమ్మారు. కోవిడ్ తర్వాత మొత్తం క్యాష్లెస్సే దేశవ్యాప్తంగా కూడా, ప్రపంచవ్యాప్తంగా కూడా. మోడీ గారు క్యాష్లెస్ని ఎంకరేజ్ చేయమని ప్రభుత్వాలు చెప్పారు. కానీ 5 రూపాయలు 10 రూపాయలు అయ్యే చోట కూడా ఫోన్పేలు కొట్టే రోజుల్లో ఈ 100 రూపాయల మద్యం బాటిల్స్ క్యాష్ రూపంలో కొనుక్కోవాలని ఏపీ మద్యం షాపుల కండిషన్.
ఇక ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం, జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా లబ్ధిదారు పూర్తిగా ఆధారాలతో సహా బయట పెట్టడానికి ఆల్రెడీ సగం తేల్చేశారు. మిగతా కొన్ని ఉన్నటువంటి కొన్ని ఆధారాలను కూడా బయటకు తీసుకొచ్చే దాంట్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా లబ్ధిదారు అని తేల్చడం కోసమే వారం రోజుల పాటు కస్టడీకి తీసుకున్నారు. ఈ వారం తర్వాత ఇక నేరుగా జగన్మోహన్ రెడ్డి ఇంటికే పోలీసులు వెళ్ళబోతున్నట్టుగా తెలుస్తోంది. ఏమంటారు?
ఖచ్చితంగా ఒక 4 రోజులు లేట్ అయినా క్లియర్ కట్ ఎవిడెన్స్ పట్టుకొని జగన్మోహన్ రెడ్డి దాకా ఈ కేసు వెళ్ళే అవకాశం చాలా క్లియర్గా కనబడుతూ ఉంది. ఇప్పటికే ఎంక్వైరీ సంస్థలు ప్రజల ముందు ఎస్టాబ్లిష్ చేయగలిగింది. ప్రభుత్వం ప్రజల ముందు ఈ స్కామ్ ఏంటన్నది పెట్టగలిగింది. ఎందుకంటే ఇదంతా స్కామ్ ప్రజలకు తెలిసే జరిగింది. ప్రజలేగా మద్యం బాటిల్ కొనుక్కుంది, వాళ్ళకు తెలుసు ఏ మద్యం బాటిల్ కొనుక్కున్నారు, మాకు ఏ మద్యం బాటిల్ మా చేత తాపిచ్చారు, దిక్కులేక బలహీనతకు లోబడి మేము ఏ బాటిల్స్ తాగామో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ తెలుసు. కాబట్టి కామెంట్ రూపంలో నీ ఛానల్లో ప్రజలే చెప్తారు ఏ మద్యం బాటిల్ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తాగారు అనేటువంటిది అందరికీ తెలుసు. తర్వాత చాలా క్లియర్గా అసలు దాని మీద ఉండే ఎంఆర్పి రేట్ ఎంత, డబ్బు రూపంలో వసూలు చేసింది ఎంత, ఎంత డ్రాలు వేశారు, ఎంత జేబులో పెట్టుకున్నారు, ఇది కూడా ప్రజలకు తెలుసు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా ప్రజల ముందు ఉన్నటువంటి ప్రజలకు తెలిసే ప్రజల బలహీనతను ఆసరాగా తీసుకొని స్కామ్కి పాల్పడ్డారు. తర్వాత ఈ మద్యం తాగటం వల్ల ఎంతమంది చనిపోయారు అన్నటువంటిది కూడా కొంత కొద్దిగా ప్రజలు తెలుసు. ఇప్పుడు ప్రజలు బలంగా డిమాండ్ చేస్తుంది ఏంది, అలాంటి వాళ్ళని గట్టిగా పనిష్ చేయాలని. ఎందుకంటే ప్రజలు పనిష్ చేయలేరు. ప్రజలు ఇవ్వగలిగింది ఏంది, 5 సంవత్సరాలకు ఒకసారి ఓటు వస్తుంది. ఓటు వచ్చినప్పుడు తమ కసిని చూపించుకుంటారు. ఆ కసిని మన ఎన్నికలు చూపించారు. ప్రజలు చేయగలిగింది అంతవరకే. కాబట్టి ప్రభుత్వాన్ని మార్చగలటం ప్రజలు చేయగలరు, చేశారు. ఇప్పుడు వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, ఈ వైసీపీ చేసినటువంటి దగాకోరు, దివాలాకోరు, మోసకారి ఈ మద్యం విధానం ఏదైతే ఉందో, ఈ స్కామ్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా బయట తీసి ఆ మద్యం స్కామ్కి కారకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఖచ్చితంగా పనిష్ చేయాలి. ఎంత దారుణం అంటే వాళ్ళు సహజంగా మద్యం పాలసీని ఎవరు రూపొందిస్తారు? మద్యం శాఖ అంటే ఎక్సైజ్ శాఖ రూపొందిస్తుంది. ఎక్సైజ్ శాఖ మంత్రి, కమిషనరు, దానికి ఒక వ్యవస్థ ఉంటుంది. కానీ ఆ వ్యవస్థ మొత్తం స్కిప్ అయింది. ఆ వ్యవస్థకు సంబంధం లేకుండా మద్యం పాలసీ తయారు చేశారు. రాజీవ్ కసిరెడ్డికి ఏం సంబంధం మద్యం పాలసీకి? విజయసాయిరెడ్డికి, mithun రెడ్డికి, తర్వాత sajjala sreedhar రెడ్డికి ఏం సంబంధం మద్యం పాలసీకి? అసలు వీళ్ళెవరు రూపొందించడానికి? ఎక్కడ రూపొందించబడాలి? ఎక్కడ రూపొందించారు? ఎక్సైజ్ శాఖ మంత్రి క్యాబినెట్లో రూపొందించాల్సింది, లేదా ఎక్సైజ్ శాఖ ఛాంబర్లో జరగాల్సిన మీటింగ్లు విజయసాయిరెడ్డి ఇంట్లో జరుగుతాయా? ఎవరు విజయసాయిరెడ్డి? ఒక ఎంపీ. ఏం జరగాలి అక్కడ మీటింగు? లోక్సభలో, రాజ్యసభలో పార్టీ వ్యవహరించాల్సిన విధానమే జరగాలి. కానీ మద్యం పాలసీ మీద జరగటం ఏంటి? అందులో మద్యం అంటే ఎక్సైజ్ శాఖ మంత్రి వైసీపీ హయాంలో డిప్యూటీ సీఎం కూడా. ఆ డిప్యూటీ సీఎంకి ఎంత హోదా ఉండాలి, ఎంత గౌరవం ఉండాలి? కానీ స్కిప్ చేశారు, పూర్తిగా స్కిప్ చేశారు. అసలు ఆయనకి పాత్ర లేకుండా చేశారు, ఆయనకి అవకాశం లేకుండా చేశారు. ఆయన చేతుల్లో ఉన్న అధికారాన్ని ఆయన చేతుల్లో లేకుండా చేసి అధికారాన్ని వీళ్ళు చలాయించారు. వీళ్ళు స్కీమ్ రూపొందించారు, వీళ్ళు స్కామ్ చేశారు. ఎంత దారుణం అంటే దారుణం. అసలు మంత్రులకు విలువ లేదు, ఎమ్మెల్యేలకు విలువ లేదు.
నెక్స్ట్ ఏం జరగబోతుంది?
ఖచ్చితంగా రాజు కసిరెడ్డి చెప్పే ఆధారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా టెక్నికల్ ఎవిడెన్స్ తీసుకున్న తర్వాత ఈ కేసులో mithun reddy గారు అరెస్టు ఏదైతే కోర్టు ముందు చెప్పి, ఎందుకంటే కోర్టు not to arrest అని చెప్పింది కాబట్టి కోర్టు ముందు పెట్టి mithun reddy అదుపులో తీసుకుంటారు. నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డిని అదుపులో తీసుకుంటారు. ఖచ్చితంగా ఇది జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టుకు వెళ్ళే అవకాశం ఉంది అనేటువంటిది చాలా క్లియర్గా తెలుసు. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి పక్కన ఉండే బ్యాచ్ ఎవరైతే ఉన్నారో ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి హైకోర్టుకు పోయారు ముందస్తు బెయిల్ ఇమ్మని. ముందస్తు బెయిల్ ఇవ్వలేం, మీ అరెస్టులు ఆపడానికి మేము సహకరించలేమని చెప్పేసి కోర్టు చెప్పేసింది. సో కోర్టు నుంచి వాళ్ళకి రాలే, వాళ్ళు కోరుకున్న not to arrest అనేది రాలే. కాబట్టి చాలా క్లియర్గా ఇప్పుడు ధనుంజయ రెడ్డి అరెస్ట్ అయ్యాడు అంటే, కృష్ణమోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యాడంటే ఆటోమేటిక్గా జగన్ అరెస్ట్ అయినట్టే లెక్క. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉండే బ్యాచ్ ఇదే.
CM OSD, CM PA, CMO కార్యాలయ కార్యదర్శి అంతా వీరిద్దరు కాబట్టి వీళ్ళిద్దరూ అరెస్ట్ అయ్యారంటే చాలా క్లియర్గా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు అన్నట్టే మనం లెక్కేసుకోవచ్చు.
ఇప్పటికే కీలకమైన ఆధారాలు సంపాదించారంట. ఇక ఈ వారం రోజుల కస్టడీ తర్వాత మరిన్ని ఆధారాలతో ముందుగా గవర్నర్ దగ్గర పర్మిషన్ తీసుకుంటారు. ఆధారాలు ముందు పెట్టి ఇది ఈ విధంగా జరిగింది, ఈ విధంగా జరిగింది, 17A నిబంధనల ప్రకారం.
చట్ట ప్రకారం తీసుకుంటారు. చట్ట ప్రకారం ఏమైందో 17A ప్రకారం ఈ మంత్రి విడదల రజనీ విషయంలో ఎలా పర్మిషన్ తీసుకున్నారో అలానే జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో కూడా పర్మిషన్ తీసుకుని అరెస్ట్ చేస్తారు. చట్ట విరుద్ధంగా అరెస్ట్ చేయాలనుకుంటే ఈ పాటి చేసి పడేసి లోపల వేసేవాళ్ళు. కానీ అలా అనుకోవట్లేదు ఇప్పుడున్న ప్రభుత్వం. 4 రోజులు ఆలస్యమైనా సరే చట్టబద్ధంగా ముందుకెళ్దాం, ప్రజల ముందు అన్ని విషయాలు పెడదాం అని చెప్పి అనుకుంటుంది. ఎందుకంటే ఢిల్లీ liquor scam ప్రజల ముందుకు ఉండటం వల్లే ఇవాళ కేజ్రీవాల్ ఎమ్మెల్యేగా కూడా ఓడిపోయారు. ముఖ్యమంత్రి పదవి పోవటం కాదు, పార్టీ ఓడిపోవటం కాదు, ఎమ్మెల్యేగా కూడా గెలవలేదు కేజ్రీవాల్. మనీష్ సిసోడియా ఎమ్మెల్యేగా కూడా గెలవలేదు. కవిత అరెస్ట్ అయితే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ పార్టీకి 0 రిజల్ట్, ఎంపీలు ఒక్కటి కూడా గెలవలేదు. నిన్నటిదాకా అధికారం ఉన్న పార్టీ అది ఒక్క సీటు కూడా గెలవలేదు. అంటే ప్రజలు ఎంత అసహించుకుంటున్నారు మద్యం పాలసీలు అంటే అంటానికి this is example. అందుకని వైసీపీ చేసిన ఈ నేరాన్ని, ఘోరాన్ని ఖచ్చితంగా ప్రజల ముందు పెట్టాలి అని అనుకుంటున్నారు, ఎస్టాబ్లిష్ చేద్దామని అనుకుంటున్నారు, చేస్తున్నారని నేను అనుకుంటున్నాను.
యా, చూద్దాం కార్తీక్, వారం 10 రోజుల్లో ఒక సంచలనం నమోదయ్యే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. పోలీసులు నిజంగా సిట్ అధికారులు ఇన్వెస్టిగేటివ్ ప్రస్తుతం అంత సీరియస్గా చేసుకుని ఈ పాత్రధారి సూత్రధారిగా ఉన్నటువంటి రాజు కసిరెడ్డిని వారం రోజుల పాటు కస్టడీకి తీసుకున్నది కూడా అందుకే. మరిన్ని ఆధారాలు సంపాదించి నేరుగా కింగ్ పిన్ ఎవరైతే ఉన్నారో అతని వరకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. చూద్దాం, నెక్స్ట్ పరిణామాల మీద మళ్ళీ మాట్లాడదాం. Thank you very much.
Thank you Ali.
ఈ వీడియో మీద ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.